ప్రధానమైన అంశాన్ని హైలైట్ చేసింది. రైట్, మొదటగా మనం ఒక ప్రధానమైన అంశాన్ని తెర మీదకి తీసుకురాబోతున్నా. ఈరోజు మీరందరూ కూడా చూడొచ్చు, బుల్లెట్ల లాంటి కార్యకర్తలు ఉన్నారు. ఎర్రవల్లి నివాసంలో ప్రజలతో కేసీఆర్, కార్యకర్తలే బీఆర్ఎస్ పార్టీకి బలం. లీడర్లు వస్తుంటారు పోతుంటారు, తెలంగాణ సాధించిన ఘనత మనది, దరికి తెచ్చిన తెలంగాణ ఆగమైతున్నది, పథకాలు రాక జనం గోసపడుతున్నారు, త్వరలోనే మనకు మళ్ళీ పట్టం కడతారు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని హైలైట్ చేసింది. ఏం జరిగింది అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా చూడొచ్చు, బుల్లెట్ల లాంటి కార్యకర్తలు ఉన్నారు. అసలు కార్యకర్తలు అంటే ఎవరు? పార్టీ కోసం జెండాలు మోసి, పార్టీ కోసం బ్యానర్లు కట్టి, పార్టీ కోసం ధర్నాలు చేసి, పార్టీ కోసం రాస్తారోకోలు చేసి, పార్టీ కోసం జైళ్ళకెళ్ళి, పార్టీ కోసం కేసుల పాలై తమ కుటుంబం అస్తవ్యస్తంగా ఉన్నా సరే, ఇంటికి వెళ్ళినా గిన్నెల సౌండ్ చప్పట్లు అయినా పర్వాలేదు, కానీ ఆ పార్టీ కోసం నికార్స్గా పనిచేస్తాడు కార్యకర్త. తన కుటుంబాన్ని కూడా పట్టించుకోడు. అంతలా ఒక పార్టీ కోసం తనదైన ఒక ప్రధానమైన ముద్ర వేసుకుంటాడు కార్యకర్త అనే వ్యక్తి. ఈరోజు కార్యకర్తలేంది పార్టీలు లేవు. ప్రధానంగా మనం చర్చించుకుంటే కార్యకర్తలను ఒక్కసారి మీరందరూ చూడండి, వాళ్ళు నమ్ముకున్న పార్టీ కోసం ఎంతకైనా తెగిస్తారు. వాళ్ళకున్న బలం బలహీనత ఒకటే, పార్టీలు. ఈ పార్టీలలో తిరిగే ప్రతి కార్యకర్తను అడగండి, ఒకటే మాట చెప్తారు, మరి పార్టీ నీకు అన్నం పెడుతుందా, పార్టీ నీకు బువ్వ పెడుతుందా, పార్టీ నీ కుటుంబాన్ని ఉద్ధరిస్తుందా, లేకపోతే పార్టీ నీకేమైనా భవిష్యత్తు చూపెడుతుందా? ఏది పట్టించుకోడు. కేవలం నా పార్టీ, నా పార్టీ, నా పార్టీ అంటూ కార్యకర్తలు ప్రతి ఊరూరా గ్రామ గ్రామాన ఎక్కడ చూసినా మీకు కనబడతారు. ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా నిజం. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ బుల్లెట్ లాంటి కార్యకర్తలు ఉన్నారని ఒక మాట అన్నాడు కేసీఆర్. ఈ బుల్లెట్ల లాంటి కార్యకర్తలు ఎందుకున్నారో తెలుసా? తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఇంటి నుంచి కూడా, ప్రతి గడప నుంచి కూడా, ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా కూడా పూర్తి స్థాయిలో, ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా కూడా పూర్తి స్థాయిలో ప్రతి గడప నుంచి జై తెలంగాణ నినాదంతో హుక్కు పిడికిలి సంకల్పంతో బయలుదేరిలు. దేనికోసం బయలుదేరిలు? వాళ్ళ తల్లి కోసమో, తండ్రి కోసమో, తన అక్క కోసమో, చెల్లె కోసమో, తమ్ముడు కోసమో, అన్న కోసమో, బంధుత్వాల కోసమో, స్నేహితుల కోసమో, వాడ కోసమో, గ్రామం కోసమో కాదు. ఒక స్వరాష్ట్రాన్ని సాధించడం కోసం ఆనాడు ఇదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త బయలుదేరిండు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడంలో ఉద్యమకారులు తమదైన ముద్ర వేసుకున్నారు. తెచ్చుకున్న తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. అధికారంలోకి తెచ్చిన తర్వాత అద్భుతంగా 10 సంవత్సరాల పాటు ఇక మాటలలో చెప్పలేనంత అభివృద్ధి చేశారు. కానీ 2 పర్యాయాల తర్వాత మూడో పర్యాయంలో కేసీఆర్ ఓడిపోయిన తర్వాత కూడా ప్రస్తుతానికి ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్లో పూర్తి స్థాయిలో కూడా వివిధ జిల్లాల నుంచి కార్యకర్తలు తరలి వస్తూనే ఉన్నారు. కేసీఆర్ను చూడడానికి, కేసీఆర్తో మాట్లాడితే చాలు, కేసీఆర్తో ఒక్క ఫోటో ఉంటే చాలు, ఇక నాకు ఏది వద్దు అనుకుంటూ సంచి చేతున పట్టుకొని లంచ్ బాక్సులు పెట్టుకొని మరి కేసీఆర్ దగ్గరికి వస్తాలట. అది కేవలం మెదక్ జిల్లాకు సంబంధించింది కాదు, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఖమ్మం జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి హైదరాబాద్కు సంబంధించి, మహబూబ్ నగర్కు సంబంధించి తెలంగాణ ఒకటే కాదు, తెలంగాణ పొలిమేరల నుంచి కూడా కేసీఆర్ను చూడడం కోసం వస్తున్నారు. కేసీఆర్తో మాట్లాడితే చాలు అని వస్తున్నారు. ఈ పార్టీనికి నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఆ పార్టీలకు పునాదే కార్యకర్త. అలాంటి కార్యకర్తలే కాదు, కార్యకర్తలు కాకున్నా కేసీఆర్ను చూడాలని, కేసీఆర్తో మాట్లాడాలని, కేసీఆర్ను ఖచ్చితంగా చూసి రావాలని బయలుదేరుతున్నారు. ఒకసారి మనందరం కూడా చూద్దాం. బీఆర్ఎస్ పార్టీకి బుల్లెట్ల లాంటి కార్యకర్తలు ఉన్నారని, వారిని నాయకులుగా తీర్చిదిద్దుకుంటామని ఆ పార్టీ అధినేత కేసీఆర్ అన్నాడు. ఎందుకన్నాడు? ఈ పార్టీ కోసం అంటే సీనియర్లు అని చెప్పుకునే చాలామందిని కూడా పూర్తి స్థాయిలో ఒకరిని లక్ష్మీపుత్రుడని, ఇంకొకరిని అంబేద్కర్ వారసుడని, ఇంకొకరిని నియోజకవర్గ కలల భవిష్యత్ అని, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెట్టి దాదాపుగా 10 సంవత్సరాల తన సుదీర్ఘమైన పరిపాలనలో అందరినీ తన పక్కన కూర్చోబెట్టుకొని, నాకు తెలిసి కేశవరావు అయినా ఇటు పోచారం శ్రీనివాసరెడ్డి అయినా కుడి ఎడమ భుజం లెక్క కూర్చొని పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ వాళ్లకు అంత ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఇవాళ వాళ్ళు ఏం చేసిళ్ళు? అధికారం లేకపోయేసరికి పిచ్చోళ్ళు అయిపోయారు, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. దిక్కులన్నీ చూసి వాళ్ళకు వాళ్ళే భయపడుతున్నారు. చీకటి గదిలో ఉన్నామన్న భయం, ఆందోళన మొదలైంది. ఎందుకంటారా? వాళ్ళు చేసిన అవినీతే కావచ్చు, లేదా వాళ్ళకున్న లిటికేషన్లే కావచ్చు, లేకపోతే సో అండ్ సో ఏదైనా కావచ్చు. వాటి కారణంగా భయపడి బెంబేలెత్తిపోయిండు. ఇదే కేసీఆర్ ఏమన్నాడో తెలుసా? పోతే పోనీ లైట్ తీసుకోండి, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అన్నాడు. ఎవరితోని? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతోని. ఇప్పుడు నిజామాబాద్ నుంచి వచ్చినా, వరంగల్ నుంచి వచ్చినా, లేకపోతే జగిత్యాల నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా ఒకటే మాట, లైట్ తీసుకోండి, మనకేమైతుంది? బుల్లెట్ల లాంటి కార్యకర్తలు ఉన్నారు, హుక్కు పిడికిలు సంకల్పంతో బయలుదేరే ఈనాటి యువత ఉన్నది. మనం ఎందుకు ఆందోళన చెందాలి? వాళ్ళని కార్యకర్తలే కదా, నేడు వాళ్ళని లీడర్లుగా తీర్చిదిద్దాలి అన్నాడు కేసీఆర్. కథం. ఆ ఒక్క మాటతో తెలంగాణలో ఉన్న యువతంతా ఫ్లాట్, ఇంకో ముచ్చటే లేదు. మేము కేసీఆర్ వెంటనే నడతాం, కేసీఆర్ కోసమే పనిచేస్తాం, కేసీఆరే మా ఎజెండా అంటూ మళ్ళీ కేసీఆర్ని ముఖ్యమంత్రిగా చేయడం కోసం పూర్తి స్థాయిలో కూడా పనిచేస్తున్నారు. ఒకసారి మీరు ఇక్కడ అందరు చూడొచ్చు ఏమున్నది. ఇగో బీఆర్ఎస్ పార్టీకి బుల్లెట్ల లాంటి కార్యకర్తలు ఉన్నారని, వారిని నాయకులుగా తీర్చిదిద్దుకుంటామని ఆ పార్టీ అధినేత కేసీఆర్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చే అవకాశం ఇస్తే ఎవరైనా సిఫాయిలుగా తయారైతారని కేసీఆర్ తెలిపారు. గురువారం ఎర్రవల్లిలోని తన నివాసంలో పలు జిల్లాల నుంచి వచ్చిన నాయకులను, ప్రజలను కలిశారు. ఇక వారితో ముచ్చటించారు. పార్టీ అనేది నాయకులను సృష్టిస్తుందన్న ఆయన, నాయకులు పార్టీలోకి వచ్చి పోతుంటారని, కొంతమంది నాయకులు పార్టీని వీడినంత మాత్రాన పార్టీకి ఎలాంటి తేడా రాదని స్పష్టం చేశారు. తెలంగాణ సాధించిన ఘనత ముందు ముఖ్యమంత్రి పదవి అనేది పెద్ద విషయం కాదని కేసీఆర్ అన్నారు. 10 ఏళ్లలోనే రాష్ట్రంలో అద్భుతమైన ప్రగతి సాధించామన్నారు. కీలక సమయంలో ప్రజలు ఊహించని తీర్పునిచ్చారని ఆయన అన్నారు. కొన్నిసార్లు ఇలాంటి తమాషాలు జరుగుతుంటాయని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అమలు కాని హామీలను నమ్మి ప్రజలు మోసపోయారన్నారు. పాలిచ్చే భార్యను వదిలి దున్నపోతును తెచ్చుకున్నట్లయిందంటూ కేసీఆర్ చాలా క్లియర్ కట్గా చెప్పిండు. నేను చెప్తున్నా కదా, నా ఎజెండా జెండా ఒకటే, కేసీఆర్ అనే వ్యక్తిని మన ముఖ్యమంత్రి పీఠం మీద కూకోబెట్టాలి, ఏది ఏమైనా పర్వాలేదు. ఎందుకు అంటే 50 సంవత్సరాలలో కాని అభివృద్ధి కేవలం 10 సంవత్సరాలలో అయింది. తప్పులు జరగలే అనట్లే, తప్పులు జరగట్లేదు అనట్లే, చిన్న చితక పెద్దగా అక్కడక్కడ జరిగినాయి, దాన్ని యాక్సెప్ట్ చేద్దాం. వాటన్నింటిని మూటగట్టి బట్టగాల్చి మీదేసే ప్రయత్నం కేసీఆర్ మీద చేయొద్దు. అక్కడ పనిచేసే ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ శాఖకు సంబంధించిన మంత్రులది బాధ్యత ఉంటుంది. వాళ్ళు బాధ్యతను విస్మరించి చేస్తే మనం కూడా ఏం చేయలేం. కేసీఆర్ అనే వ్యక్తి చాలా క్లియర్గా క్లారిటీగా ఒకటే మాట చెప్తున్నాడు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా. మీరందరూ చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత కేవలం కేవలం 6 నెలల వద్దు బాబో ఈ పాలన అనే పరిస్థితికి వచ్చింది అంటే ఒకసారి మీరే ఆలోచించాలి. ఈ తెలంగాణలో ఏం జరగబోతుంది, ఈ తెలంగాణలో మరొకసారి రావణ కష్ట జరగబోతుందన్న ఒక ఆలోచనలు కూడా బెంబేలెత్తిస్తున్నాయి అంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా నేను చెప్తున్నా కదా, ఈసారి అంటే 2024 ఇది 2028లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఈసారి మాత్రం కొత్త వ్యక్తులు ఎవరైతే నియోజకవర్గాలకు సంబంధించిన యువతను కేసీఆర్ ప్రోత్సహిస్తాడో, దాంతో పాటుగా ఇప్పటి వరకు పార్టీని నమ్ముకొని ఎవరెవరైతే ఉన్నారో వారికి, దాంతోపాటు కొత్తగా రాజకీయాలలోకి ఎంట్రీ ఇచ్చిన వారికి మంత్రి పదవులు అనేది ఖచ్చితంగా వస్తాయి. ఈ విషయంలో ఎలాంటి డౌటు లేదు. ఈ విషయంలో ఇంకా అపోహ కూడా అవసరం లేదు. కేసీఆర్ వెంట నడిచిన ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తు ఉంటుంది. కేసీఆర్ను నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా భవిష్యత్తు ఉంటుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, మనం కేసీఆర్ను నమ్మినాం కాబట్టే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిపెట్టిండు. లేదు లేదు కేసీఆర్ లేకపోతే కేసీఆర్ కాదు తెలంగాణ తెచ్చింది ఓ వర్గానికి సంబంధించిన మేధావులు, లేకపోతే ఇంకోలు ఇంకోలు అని ఇంకా అపోహలు వేయడండి. వాళ్ళంతా కేసీఆర్ తయారు చేసిన ఒక నాయకులుగా తీర్చిదిద్దింది ఇగో ఈ పెద్ద మనిషి. ఇగో ఈ పెద్ద మనిషి వాళ్ళ నాయకులుగా తీర్చిదిద్దిండు. ఈయన ఉద్యమమే మొదలు పెట్టకపోతే, ఈయన పార్టీ అనేది పెట్టకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎక్కడిది, ఈ మంత్రులంతా మంత్రులు అనే పదవులు ఎక్కడి? కేసీఆర్ పెట్టిన భిక్ష అది. ఎవడు ఏమన్నా అనుకోండి, కేసీఆర్ పెట్టిన భిక్షనే నేడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా. కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఈరోజు అసలు ఏం లేదు, గుండు సున్నా. కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, నాకు మంత్రి పదవి వచ్చిండు, ఓహో ఆహో అనేటోళ్ళందరికీ కూడా కేసీఆర్ భిక్ష పెట్టిండు, గుర్తుపెట్టుకోరు.
సో మొత్తానికి కేసీఆర్ అయితే ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నాడు. పూర్తి స్థాయిలో కార్యకర్తలందరూ బుల్లెట్లలా ఉన్నారు, ఆ బుల్లెట్లను వదిలితే ఏమవుతుందో తెలుసు కదా అని చెప్పిండు. దాంతోపాటు ఇంకొక కీలకమైన అంశాన్ని కూడా కేసీఆర్ నిన్న చెప్పిండు. కేసీఆర్ ఏమంటుండు అంటే, కేసీఆర్ ఒకటే మాట, ఎప్పటికైనా ఒకటే మాట, కార్యకర్తలనే నాయకులుగా తీర్చిదిద్దుతా అని చెప్తుండు ఆయన. ఎప్పుడైనా కూడా బీఆర్ఎస్లో సిఫాయి లాంటి కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క బుల్లెట్ అంటూ కూడా చెప్పారు. కాంగ్రెస్ మోసాన్ని ప్రజలు గ్రహిస్తారు, అప్పటిదాకా ఓపిక పడదాం, తెలంగాణ తెచ్చిన ఖ్యాతి కంటే ముఖ్యమంత్రి పదవి ఏం పెద్దది కాదు అంటూ చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాడు. ఇదిగో కేసీఆర్. ఇప్పుడన్నా చూడండి కేసీఆర్కు సంబంధించి కేసీఆర్ అంటే ఏంటిది అని ఇప్పటికైనా తెలుసుకోండి. కేసీఆర్ మీద ఇంకా పుండకోరు ముచ్చట్లు బట్టగాల్సి మీదేసే పనులు దుకాణాలు బంద్ చేయరు. తెలంగాణ తెచ్చిండు. మీకు చాలా వరకు మీడియా సంస్థలకు సంబంధించి చాలామంది అన్నా ఎందుకన్నా తెలంగాణ ప్రాంతం అన్నా తెలంగాణ వాదం గురించి చాలామంది మాట్లాడట్లేదు అని అన్నారు. ఇది వాస్తవం. ఇప్పుడు YRTV అనే వేదిక నాది, దాంట్లో గతంలో విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు మనం విపక్షమే. ప్రజల పక్షాన కొట్లాడే పరిస్థితి మనతో ఉంటుంది. కానీ వాళ్ళందరూ ఎందుకు ఉండట్లేదు అంటే ఇప్పుడు కొన్ని పత్రికలు ఉన్నాయి, దద్దమ్మ, దాంతోపాటు చీకటమ్మ, ఇంకోటి ఇంకోటి రకరకాల పేర్లు ఉన్నాయి. వాటన్నింటికీ సంబంధించి వాటి యొక్క నాయకత్వం ఏంటంటే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయిన పరిస్థితి. వాళ్ళు మాట్లాడరు ఈరోజు, ఏదో అడపాదడప ఒకటే విషయాన్ని చెప్తారు కానీ వాస్తవాలని చెప్పరు. ఎందుకంటే వాళ్లకు తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు, వాళ్లకు కేసీఆర్కు తెలంగాణ తీసుకురావడంలో ఇక్కడ ప్రముఖంగా వ్యవహరించిన ఉద్యమకారులకు సంబంధం లేదు, లాఠీ దెబ్బలు తిని జైళ్ల పాలైన వారికి సంబంధం లేదు. అందుకే చాలా క్లారిటీగా చెప్తున్నా, కేసీఆరే మన ఎజెండా. ఇక దానితో పాటుగా ఇక మరొక అంశాన్ని చూద్దాం. నిన్న